Friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం super Napier grass ఫ్రెండ్, ఇది మీరు చూస్తున్నటువంటి సూపర్ నాపియర్ సూపర్ నాపియర్ ఇది చూడండి ఫ్రెండ్స్. ఇది పెట్టి చాలా సంవత్సరాలు అయింది, నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కనుపులు చూడండి ఈ విధంగా ఉంది. అక్కడ సైడ్ గ్రీస్ గడ్డి ఫ్రెండ్స్. ఇది సూపర్ నాపియర్ సూపర్ నాపియర్ కోసిన తర్వాత ఇలా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క కట్టెలు కూడా నెక్స్ట్ ఇంకో మడిని తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆ మడిలో ఈ super Napier గ్రాస్ వేసేందుకు సేమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ నాపియర్ కట్టెలు ఈ విధంగా మనకు పిలకలు రావడం జరుగుతుంటాయి. ఇలా పిలకలు పెరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా పిలకలు పెరుగుతుంటాయి. అంతా కోసిరు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కోసిన తర్వాత ఉన్నటువంటిది నెక్స్ట్ చూపిస్తాను. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా చాలా హైట్ పెరుగుతుంది, హైట్ చాలా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఈ యొక్క కట్టెలను తీసుకొచ్చి మనం ఫస్ట్ ఈ విధంగా మేము పెట్టడం జరిగింది. ఇంతకుముందు కూడా ఇది ఈ యొక్క super Napier గ్రాస్ కూడా ఈ విధంగానే పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఇప్పుడు మళ్ళీ ఇది ఈ యొక్క మడిని డెవలప్ చేస్తున్నాము. ఈ గ్రా ఈ విధంగా పెట్టి ఇట్లా ఇది పొలం లెక్కనే చేసి డైరెక్ట్ దీంట్లోనే నీళ్ళు పెట్టి నీళ్ళు పెట్టేసి డైరెక్ట్ కూర్చోవడం జరిగింది. దూరం దూరం అన్నీ అంటే చూడండి ఫ్రెండ్స్, ఎన్నో కట్టెలు తీసుకొచ్చినా కూడా సరిపోవు. ఈ విధంగా చూడండి ఎన్ని lines, one two three four five six seven eight nine ten eleven, మొత్తం లెవెన్ అంటే పదకొండు లైన్లు ఫ్రెండ్స్. ఇందాకనే అదే పెద్ద పెద్ద మాడి పెట్టినాం మేము అంత ముందుకు. ఈ విధంగా సూపర్ నేపియర్ మనకు రావాలంటే ఈ విధంగా నాటుకుంటే మనకు చెట్లు పెద్దగా అవుతాయి ఫ్రెండ్స్ తర్వాత. ఓకే ఫ్రెండ్స్, super Napier గ్రాస్ని ఏ విధంగా డెవలప్ చేస్తున్నాం మేము ఈ వీడియోలో చూపిస్తున్నాం. అదేవిధంగా ఇది ప్రీవియస్లీ పెట్టినటువంటిది, ఇది పెట్టిన తర్వాత సేమ్ ఈ విధంగానే పెట్టి ఈ విధంగా డెవలప్ చేసిన తర్వాత నెక్స్ట్ కట్టెలను తీసి మళ్ళీ ఈ విధంగా పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసినట్టయితే మన ముందు మంచి వీడియోతో రావడం జరుగుతుంది friends. Thank you, thank you for watching my video.